Hi viewers, యాక్చువల్గా ఈ వీడియో ఇవ్వాలని ఇంట్రెస్ట్ నాకు అస్సలు లేదు. కానీ అసలు ఆ పాట ఎక్స్ట్రాడినరీ మ్యాన్ అని చెప్పేసి Nithin సినిమాలో పెట్టడం ఏంటి, పోలీస్ గెటప్లో ఉండి కొంచెం ఫెమిలియర్ అయినటువంటి ఆమె SatyaSri అని ఏదో పేరు జబర్దస్త్లో కూడా చేసింది. ఎప్పుడు కూడా ఎబ్బెట్టుగా ఎటకారంగా ఎటకారంగా చాలా ఉంటాయి, ఎబ్బెట్టుగా గలీజ్గా పాపం అమ్మాయి ఎప్పుడు చేయలే. బట్ ఆ అమ్మాయి చేత ఈ పాట పాడించడం, I mean నటింప చేయటం ఏంటి? అండ్ యూట్యూబ్ షార్ట్ ఫిల్మ్ ద్వారా ఫేమస్ అయింది. మన విరూపాక్షలో నటించింది ఆమె సోనియా సింగ్ అనుకుంటా. ఆమె కూడా సరిగ్గా తెలుగు వచ్చి రాకుండా ఉండింది, సరే ఆమె కూడా నటించింది. అండ్ వెనకాల బ్రహ్మాజీ కనపడ్డాడు నాకు, తర్వాత ఆది కనపడ్డాడు, Nithin, వీళ్ళంతా ఉండి అసలు ఈ పాట ఏంట్రా బాబు అనిపించింది. సో ఒకసారి అసలు ఏంటి దీని పర్పస్ అని చెప్పేసి నేను వెళ్ళా. ఎందుకంటే వీళ్ళు ఒక రకం సాహసం చేసినట్టే ఇది. శేఖర్ మాస్టర్ ఎవరు డ్యాన్స్ మాస్టర్ ఉండి ఒప్పుకున్నావు కదమ్మా చెయ్యమ్మా, యాక్టింగ్తో పాటు చక్కగా డ్యాన్స్ కూడా చేయొచ్చు, ఇందులో అయితే మంచి పేరు వచ్చింది అది ఇది అంటే నేను చేశానండి, బట్ ఈ సాంగ్కి నేను చేయటం ఏంటంటే నాకు కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్పేసి ఆమె SatyaSri చెప్పింది. అంటే ఆ పాట అటువంటిది. అసలు ఏంటి ఈ పాట నా పెట్టే తాళం తీసి అన్నది ఇది ఇంక మొత్తం నా వల్ల కాదు. నేను ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది హై స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తం నడుస్తున్న మూమెంట్లో ఈ పాటని తిరణాలలో కొంచెం అశ్లీల నృత్యాలు ప్రదర్శించే చోట విన్నాను, చూశాను. తర్వాత ట్రాక్టర్లో పల్లెటూళ్ళలో తెలుసు కదా మీకు, మట్టి తేయటం కానీ పొలాలకి వెళ్ళటం కానీ మొత్తం ట్రాక్టర్లే. వాళ్ళు డే టైం పెట్టేవారు, నైట్ టైం పెట్టేవారు, పెట్టేసి ఓ దూసుకెళ్తూ ఉండేవాళ్ళు. ఓన్లీ మొగాల్లో ఉండే చోట మళ్ళీ ఆ పాట పెట్టుకునేటవాళ్ళు. ఆడవాళ్ళు ఇళ్ళలో ఉన్నప్పుడు ఈ పాట ఎవరు పెట్టేవాళ్ళు కాదు. సో ఆ పాట ఇన్డెప్త్ ఏంటంటే, ఒక మహిళ తాను సెక్సువల్ లైఫ్ అన్నది ఎంజాయ్ చేసి చాలా రోజులైంది. సో నాకు కావాలి, మీరు ఎవరు వస్తారు ఏంటి అన్నట్టుగా ఆమె అడుగుతూ ఉంటే అవతల మగవాళ్ళు వచ్చేసి నీ దగ్గర రాకూడదు, అపాయం, దానివల్ల మాకే నష్టం అని వాళ్ళు అనేసి దాన్ని క్లోజ్ అయిపోయింది పాట. ఇక మధ్యలో రకరకాల మొత్తం ఫుల్ డబుల్ మీనింగ్ అది. మరి అటువంటి పాట అసలు ఎవడ పెట్టాడు ఏంటి? అప్పట్లో పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందని చెప్పేసి ప్రచారాలు గట్టి నడిచాయి. సత్యం సినిమాలో కూడా బాగా వైరల్ అయింది అది. పులిరాజా అని చెప్పేసి సత్యం, ఆ పిల్లోడి పేరేంటి, పిల్లోడు అని వస్తుంది పెద్దది, సత్యం రాజేష్, అతను పెట్టేసి ఇతనే పులిరాజు అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పట్లో ఎయిడ్స్ సంబంధించి అవగాహన కల్పించాలి అని చెప్పి ఊరూరా కూడా ప్రచారం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ ఆశా కార్యకర్తలని, స్వచ్ఛంద సంస్థలు వచ్చేసి రకరకాలుగా. ఈవెన్ అప్పుడు కూడా నేను కూడా క్యాంపెయిన్స్ అవన్నీ చేస్తున్నా. ఈ సమరం వల్ల మేనకోడలు ఎవరు ఉంటారు, వాళ్ళు ఒక ఎన్జిఓ ఉంది విజయవాడలో.
ఫారిన్ నుంచో విదేశాల నుంచి కూడా సమ్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి కూడా సమ్ గ్రూప్సే వచ్చున్నాయి. అప్పుడు వాళ్ళు క్యాంప్ నిర్వహించడం కోసం మా విఎస్ఆర్ కాలేజ్ తెనాలికి వచ్చున్నారు. మాది ఎన్ఎస్ఎస్ టీమ్, నేను కాలేజ్ టీమ్ లీడర్ని సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు. సో అప్పుడు మా మేడం నళిని మేడం గారు మాకు చెప్తే మేము వాళ్ళతో కలిపి చుట్టుపక్కల గ్రామాల్లో ప్రచారం చేస్తూ అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తూ నేను కొంచెం బాగానే మాట్లాడి నేను మాట్లాడుతూ ఇవన్నీ కల్పిస్తున్నాను. పొయిటిక్గా సెటరికల్గా కూడా నేను చాలా చెప్తూ ఉండేవాడు. అప్పటికప్పుడు మీమ్స్ రాయటం కానీ, I mean memes లాగా ఏదైనా చేయటం కానీ, అప్పటికప్పుడు స్లోగన్స్ టైప్ ఏదైనా ఇవ్వటం కానీ, అండ్ చిన్నప్పటి స్కిట్లు వేయటం లైక్ ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. అప్పుడు ఈ ఎయిడ్స్ సంబంధించి ఈ పాట ప్రస్తావన వచ్చినప్పుడు నాకు వాళ్ళు చెప్పున్నారనమాట. ఈ వాస్తవానికి ఈ పాటని ఎయిడ్స్కి సంబంధించి నిర్మూలన కోసం ఒక అవగాహన కోసం చేసిందండి. బట్ చాలామంది ఈ అశ్లీల నృత్యాలు చేస్తున్న దగ్గర, అడల్ట్ ఓరియంటెడ్ వాటి దగ్గర దీన్ని ప్లే చేస్తుండేసరికి అది మొత్తం డైవర్ట్ అయిపోయిందండి అన్నారు. అగైన్ మరల ఇన్నాళ్ళ తర్వాత మరలా నాకు అది గుర్తొచ్చింది. ఈవెన్ అప్పుడు నేను కాలేజీలో ఉన్నప్పుడు స్కిట్ చేస్తున్నప్పుడు మా ఫ్రెండ్ హరిబాబు అని ఉండేవాడు. వాడు ఒక మార్కెట్లో ఉంటాడు. మార్కెట్లో ఉండి పళ్ళ పళ్ళు అవన్నీ అమ్మాలి కదా, అతను నిరోధులు అమ్ముతూ ఉంటాడు. మేము ఎప్పుడైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూరగాయలు కానీ సరుకులు కానీ ఏదైనా అన్నప్పుడు మా విఎస్ఆర్ కాలేజ్ నుంచి సైకిల్ మీద బస్ స్టాండ్ బస్ స్టాండ్ మీద అటు వెళ్ళాలి. లక్ష్మీ థియేటర్ ఇవన్నీ ఉంటాయి, ఆ ముందుకు వెళ్తే రత్న థియేటర్, ఆ ముందుకు వెళ్తే మార్కెట్ ఇవన్నీ ఉంటాయి. ఆ బస్ స్టాండ్ దగ్గర అండి ఒక అతను ఉండేవాడు. రూపాయి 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 అంటుండేవాడు. ఏంద్రీ రూపాయి రూపాయి అంటాడు ఈ మనిషి అని చెప్పేసి చూస్తే కాయలు, ఆ కాయలకు సంబంధించి భలే బలుకుతాడు అనమాట. నాకు అది గుర్తొచ్చి మా ఫ్రెండ్ చేత నేను చెప్పించాను. స్కిట్ ఏంటంటే, ఒకడు ఒక లాడ్జ్కి వస్తాడు, బయట నుంచి అమ్మాయిలు తెచ్చుకుంటాడు. తెచ్చుకున్నప్పుడు వాళ్ళు భార్యాభర్తలు కారు. సో ఆ కార్యక్రమం కోసం లాడ్జ్కి వచ్చాడు. కండోమ్ వాడాలి, లేకపోతే లేనిపోయిన రోగాలు వస్తాయి. సో ఇక దాన్ని నేను ఎలా చెప్పాలనుకున్నానంటే అప్పుడు ఆ మూమెంట్లో మా వాడు రూపాయి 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 అమ్మేది ఏంటి, కండోమ్ అమ్ముతున్నాడు. ఎక్కడ? లాడ్జ్ బయట. ఎందుకు? లాడ్జికి వెళ్ళే వాళ్ళు ఒక రూపాయి కదా, కండోమ్ తీసుకుని వెళ్ళండి రా, సేఫ్గా ఉంటారు రా బాబు అని. మిమ్మల్ని కూడా ఆపలేడు, కనీసం దాన్ని తీసుకుని జాగ్రత్త పడండి రా బాబు అని చెప్పేసి. సో ఆ వేళ చేస్తే దానికి మంచి మా ప్రైజ్ కూడా వచ్చింది. అండ్ ఆ తర్వాత ఇంకా రకరకాల అవేర్నెస్ కార్యక్రమాలు అవన్నీ కూడా నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎందుకు అంటానంటే ఈ మాట, ఒక ఎయిడ్స్ గురించి ఒక అవగాహన కోసం అంత క్లియర్గా రాసి ఉన్నటువంటి ఒక పాటని, మొత్తం అడల్ట్ ఓరియంటెడ్గా ప్లే అయినటువంటి ఒక పాటని, ఫుల్ డబల్ మీనింగ్ ఉన్నటువంటి ఒక పాటని, Nithin లాంటి ఒక హీరో వక్కంతం వంశీ వాళ్ళు మరి డైరెక్టరా రైటరా నాకు అర్థం కాలేదు ఈ సినిమాకి సంబంధించి. అతను ఉండి SatyaSri ఒక ఆడమ్మాయి అండ్ పోలీస్ గెటప్లో పోలీస్ స్టేషన్లో ఈ పాట ఆమె చేత ప్లే చేపిస్తూ ఆ సోనియా సింగ్ పక్కన పెట్టేసి ఆ డ్యాన్సులు ఏంటి, వెనకాల ఉండే గెంతులేంటి, ఇవన్నీ నాకు చాలా అంటే చాలా ఎంబారసింగ్ అనిపించింది, చాలా చిరాకేసింది. సెన్స్ ఉందా లేదా ఎవర్రా ఈ రకంగా అని చెప్పాను. ఆ పాట పర్పస్ ఏంటో తెలుసు, ఆ పాటలో మీనింగ్ ఏంటో తెలుసు, ఆ పాట ఎక్కడ ప్లే చేయాలో తెలుసు, ఎక్కడ వాడతారో తెలుసు, ఇప్పటికీ దాన్ని ఎక్కడ వాడుతూ ఉంటారో తెలుసు. అయినా కానీ ఒక పోలీస్ స్టేషన్లో అరే ఆ రకంగా ఒక లేడీ కానిస్టేబుల్ చేత పాడిస్తూ మళ్ళీ మధ్యలో ఆ లాఠీతో డిఫరెంట్ సైగలు చేస్తూ అశ్లీలంగానే మొత్తం వాళ్ళు చేసి, నార్మల్ ఒక సినిమా అంటే ఆ సెన్సార్ వాళ్ళు అసలు ఎలా దీన్ని ఒప్పుకున్నారు, వాళ్ళు ఎలా దీనికి సర్టిఫికెట్ ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. నేను నాకు చాలా బాధేసింది అసలు, ఈ పాట ఏంట్రా బాబు ఈ సినిమాలో పెట్టారా అని. ఈవెన్ ఆ సింగర్ ఎవరైతే ఉన్నారో ఆమె చాలా అడల్ట్ ఓరియంటెడ్ సాంగ్స్ కాకుండానే నార్మల్గా చాలా మంచి మంచి సాంగ్స్ కూడా పాడున్నారు ఆమె. బట్ ఈ సాంగ్ అప్పుడు ఆమెను ఒప్పించింది కూడా ఎలాగంటే, ఆమె ఆమె అడిగింది మీనింగ్ అంత కొంచెం తేడాగా ఉంది ఏంటి బాబు అంటే, లేదు మేడం the AIDS అవగాహన కోసం, nothing wrong in that, you are doing your duty, పాడండి మేడం ఆమె చేత పాడించున్నారు. అదొక ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్. మా చిన్నప్పుడు, ఇప్పుడంటే మొత్తం యూట్యూబ్లో, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్లో ఉంది. మా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే క్యాసెట్లు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ క్యాసెట్లోనే సరదాగా అంటారు ఇప్పుడు రీల్స్లో మనం ఏదైతే చూస్తున్నా ఫన్నీగా స్కిట్లు అని అవన్నీ ఇవన్నీ అవన్నీ ఆ క్యాసెట్లోనే ఆడియో వేలో వచ్చినాయి. సో అప్పట్లో ఆడియోనే మంచి ప్రచార సాధనం, వీడియో కూడా చాలా తక్కువ, వీడియో అంటే క్యాసెట్లే. అందుకని చెప్పేసి ఏమనాలంటే ఈ ఆడియో ద్వారానే మొత్తం వైరల్ అయింది ఇది అని చెప్పేసి ఆ పాట ద్వారా పెట్టించేసి చాలా చోట్ల అలా జనాలకు సంబంధించి ఒక అవేర్నెస్ కోసం. బట్ రాను రాను ఏమైంది, దాన్ని మొత్తం నెగిటివ్ వేలో వాడి పడేశారు. ఆ వేష కావచ్చు, లేదన్నప్పుడు ఎదుటి వాళ్ళ మొగల్ని అట్రాక్ట్ చేయడం కోసం ఒక ఆడవాళ్ళు చేసేది అన్నట్టు, అండ్ మగవాళ్ళు వచ్చేసి ఆడవారి దగ్గర నెగిటివ్ వేలో కావచ్చు, డబుల్ మీనింగ్తో కావచ్చు, ఓవర్ యాక్షన్ చేయడం కోసం దీన్ని వాడతారు అన్నట్టు. ఇలా ఇండియాతో చెప్పలేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు, ఏమనుకోవద్దు. సో బట్ నేను చెప్పాల్సింది ఏంటంటే ఆ సెన్సార్ బోర్డు వాళ్ళు కనీసం ఇప్పుడు కళ్ళు తెరవండి. మీరు సినిమా మొత్తం చూసి సెన్సార్ ఇస్తున్నారా, లేదన్నప్పుడు ఆ సినిమా నిర్మాత, డైరెక్టర్, హీరోను చూసి మీరు లేదంటే స్టోరీ వినేసి సెన్సార్ ఇస్తున్నారా చూసుకోండి. అండ్ మన Sajjanar గారు పోలీసులకు సంబంధించి ఎక్కడ చిన్న ఇది ఉన్నా సరే ఆయన ఊరుకోరు. అంటే ఊరుకోరు ఏంటంటే మన ఊరుకోరు is nothing but ఆయన ట్వీట్ చేయటమో క్వశ్చన్ చేయడమో చేస్తారు. మొన్నటిగా మన బిగ్ బాస్ షోకి సంబంధించి ఆర్టీసీ బస్సుల మీద దాడి కానీ, పోలీసుల మీద దాడి కానీ అప్పుడు ఆయన హైలైట్ చేశాడు, కేసు అయింది. నెక్స్ట్ అంతకుముందు ర్యాపిడోకి సంబంధించి మన జో అల్లు అర్జున్ చేస్తున్నప్పుడు ఆ బస్సులకు సంబంధించి అంటున్నప్పుడు ఈయన ఆర్టీసీ ఎండీ ఉన్నట్టుగా అప్పుడు ఊరుకోలే.
ఈయన ఐపీఎస్ ఆఫీసర్, ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. సో బస్సులు సంబంధించి మరి ఉన్నప్పుడు ఆయన గట్టిగా మాట్లాడున్నారు. మరి ఈ సినిమాలో ఒక పోలీసు, ఆడ పోలీస్ చేత ఎంత అశ్లీలమైనటువంటి సాంగు, డబుల్ మీనింగ్ వచ్చే సాంగు ఎలా చేపించారు? ఆ సెన్సార్ బోర్డు ఎలా ఒప్పుకున్నారు? ఈ సినిమా వాళ్ళు ఎలా ఆ రకంగా పెట్టారు? అండ్ ఆమె ఇబ్బందిగా ఉంది వద్దని చెప్పేసి అంటూ ఉంటే ఆ డ్యాన్స్ మాస్టర్ చెప్తే మరి ఆమె ఎట్ట చేసింది? ఆమె చేసిన తర్వాత ఆమెకు తెలిసిందా, లేదంటే తీస్తున్నప్పుడే తెలిసే మరి ఇంకేం చేయలేక చేసిందా? ఇంకా ఆమె చెప్పాలి. బట్ I'm sure అంతా తెలిసే చేశారు. SatyaSri కావచ్చు, ఆమె సోనియా సింగ్ కావచ్చు, హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఆ సినిమా డైరెక్టర్ కావచ్చు, డ్యాన్స్ మాస్టర్ కావచ్చు, ఆ పాటలో యాక్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, అంతా తెలిసే చేశారు. ఆ పాట ఏంటి, దాని మీనింగ్ ఏంటి అంతా తెలిసే చేశారు. బట్ అది సందర్భం కాదు. పోలీస్ స్టేషన్లో ఒక లేడీ కానిస్టేబుల్ చేత దిక్కుమాలిన హావభావాలతో ఆ రకంగా చేయించడం అయితే అస్సలు నేనైతే ఏమంటారు అసలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నా. Feel very very bad about it. పోలీసులు అంటే కొంచెం అభిమానం ఎక్కువ ఉండటం కానీ, సినిమా అంటే కళాత్మకంగా ఉండాలని అనుకోవటం కానీ, ఇటువంటి మూమెంట్లో ఈ పాట ఈ సినిమాలో ఆ రకంగా పెట్టి ఆడవాళ్ళ చేత చేయించడం అంటే చాలా చాలా తప్పు. Sajjanar గారు రెస్పాండ్ అవ్వకపోతే అవ్వపోయారు. పోలీసులకి సంబంధించి వాళ్ళకి ఉంటారు కదా, ఏదో వాళ్ళ సంఘాలు ఏవో ఉంటాయి, మరి వాళ్ళు ఎవరో ఒకరు రెస్పాండ్ అవ్వాలి. అరే నాయన, మన కూడా భీమ్లా నాయకులో ఆ భీమ్లా నాయకు వచ్చేసి ఆయన పోలీసు కొడతాడంటే పాపం నిజంగా ఆయన ఎవరు అమాయకుడు, నిజంగా పోలీసు అప్పుడు ఎవరు ఆయన రెస్పాండ్ అయ్యాడు, ఏంటయ్యా బాబు పోలీసులు కొడతామైనా, ఏంటి ఇలా పెట్టారు అది ఇది అని. ఇప్పుడు కదా రెస్పాండ్ అవ్వాల్సిన పోలీసులు. సో ఇప్పటికన్నా ఆ సెన్సార్ బోర్డు వాళ్ళు కొంచెం ఆలోచించి సెన్సార్ ఇవ్వండి.